తెలంగాణ కాంగ్రెస్ నేతలకు మీనాక్షి నటరాజన్ పేరు వింటేనే వణుకు పుడుతోంది ఎందుకంటే ఆమె ఇప్పుడు కాంగ్రెస్ స్టేట్ ఇన్ఛార్జ్ అలాగే రాహుల్ గాంధీకి చాలా నమ్మకమైన వ్యక్తి మీనాక్షి నటరాజన్ ఎంట్రీ రోజే సీనియర్ కాంగ్రెస్ నేతలకే కాదు మంత్రులకు కూడా ఫ్యూజులు అవుట్ అయ్యాయి ఆమె ముందు రోజే పీసీసీ చీఫ్ కు ఫోన్ చేసి నా కోసం గాంధీ గాంధీభవన్లో కానీ సిటీలో కానీ ఎక్కడా కూడా చిన్న పోస్టర్ కూడా వేయద్దు నా పని నేను చూసుకుంటాను మీ పని మీరు చూసుకోండి ఆర్భాటాలు అసలేవద్దు ఈ విషయం అందరికీ చెప్పాలని పీసీసీ చీఫ్ కు కాల్ చేసి మరీ చెప్పారామె ఆమె ఆమె చెప్పినట్లుగానే సాదాసీదా బట్టలు చిన్న సంచితో ఆమె ఏకంగా రైల్లో వచ్చారు వాస్తవానికి ఆమెను రిసీవ్ చేసుకునేందుకు రైల్వే స్టేషన్కు నాయకులను రావద్దని చెప్పారు అయినా కూడా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తన బలకంతో వెళ్లిపోయారు వారిని చూసి ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు నేను ఆటోలో గాంధీ కు వస్తానని కూడా చెప్పారామె కానీ బ్రతిములాడి ఆమె కోసం ప్రత్యేకంగా తెప్పించిన కారులో పంపారు విచిత్రం ఏంటంటే పదుల సంఖ్యలో ఖరీదైన బొకేలు శాలువాలు తెచ్చారు కానీ ఆమె కారే వద్దని చెప్పడంతో షాక్ అయిపోయారు ఇక బొకేలు సెలవులు దాచుకుని వెళ్లిపోయారు కాంగ్రెస్ నేతలు ఆ తర్వాత మీటింగ్ లో ఆమె తన కోసం ఎవరు రావద్దని తేల్చి చెప్పారు తన కోసం ఒకేలు శాలబాలు అసలే తేవద్దు మీరు నా బ్యాగులు కూడా మొయ్యొద్దు మీ ఆత్మ గౌరవాన్ని తక్కువ చేసుకోవద్దని చురకలంటించారు దీంతో చాలా మంది నాయకులు షాక్ అయ్యారు అంతెందుకు మంత్రి అయితే ఖరీదైన ఓ మొక్కను తీసుకొచ్చి ఆమెకి ఇవ్వడానికి సిద్ధమైనా కూడా మీనాక్షి నటరాజన్ పట్టించుకోలేదు మామూలుగా అయితే కాంగ్రెస్ ఇన్ఛార్జీలు స్టార్ హోటల్స్ మీద నుంచి దిగరు అంతెందుకు ఇంతకు ముందు పనిచేసిన దీపామున్షి అయితే చాలా రిచ్గా ఉండేవారు ఖరీదైన బట్టలతో స్టార్ హోటల్లోనే బస చేసేవారు ఆమెను కలిసేందుకు అంతా నాయకులు క్యూ కట్టేవారు ఇక్కడే ఉండి రాష్ట్ర పార్టీ ప్రభుత్వ వ్యవహారాలను పర్యవేక్షించారు ఆమెను చాలా మంది ప్రసన్నం చేసుకున్నారు కానీ రాష్ట్ర ప్రభుత్వం పార్టీ వ్యవహారాలపై అధిష్టానానికి ఫిర్యాదులు వెళ్ళాయి అంతేకాదు దీపా మున్షి మీద కూడా కంప్లైంట్స్ వెళ్ళాయి దీంతో వెంటనే అగ్రనేత రాహుల్ గాంధీ ఆమెను తొలగించారు తనకు అత్యంత నమ్మకమైన మీనాక్షి నటరాజన్ ను పంపించారు ఎందుకంటే ఆమె క్లీన్ పొలిటీషియన్ ఆడంబరాలు నచ్చవు చాలా తెలిసి నాయకురాలు డబ్బు మీద వ్యామోహం ఉండదు సాధారణ నాయకురాలు మాదిరిగా ఉంటారు కానీ పార్టీ కోసం పనిచేస్తారు ఆమె మీద ఎందుకు రాహుల్ గాంధీకి అంత నమ్మకం దగ్గరి కోటరీలో మీనాక్షికి రాహుల్ ఎందుకు అంత ప్రాధాన్యం ఇస్తున్నారంటే కాస్త వెనక్కి వెళ్ళాలి ఎందుకంటే కాంగ్రెస్లో ఆమె ప్రయాణం నేటిది కాదు మధ్యప్రదేశ్ లోని పుట్టారు మీనాక్షి నటరాజన్ ఆమె చదువులో టాపర్ బయోకెమిస్ట్రీలో పీజీ చదివారు తర్వాత లా డిగ్రీ కూడా పొందారు ఆమె అయితే ఇండోర్ లోని దేవి అహల్య యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు మొదటిసారి ఆమె ఎన్ఎస్సిఏ లో జాయిన్ అయ్యారు అక్కడి నుంచి ఆమె రాజకీయ జీవితం మొదలైంది ఆమె మెల్లిగా ఒక్కో మెట్టు ఎక్కుతూ రాజకీయాల్లో ఎదిగారు తన వాక్ వాక్చాతుర్యంతో కంటే నిజాయితీతోనే మధ్యప్రదేశ్ కాంగ్రెస్ లో ఎదిగారు నాటి సీఎం దిగ్విజయ్ సింగ్ మొదటిసారి ప్రజలకు మీనాక్షిని పరిచయం చేసినప్పుడు అత్యంత మచ్చలేని నాయకురాలు మన మీనాక్షి నటరాజన్ అని చెప్పారు అదే మాట నిజం అంతేకాదు పుస్తకాలు ఎక్కువగా చదివే మీనాక్షి నటరాజన్ రెండు పుస్తకాలు కూడా రాశారు అలాగే పంతొమ్మిది నుంచి రెండు వేల రెండు వరకు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఎదిగారు అయితే మొదటిసారి ఆమె గురించి రాహుల్ గాంధీకి తెలిసినప్పుడే జాతీయ రాజకీయాల్లోకి రావాలని ఆమెను అలా రెండు వేల ఎనిమిదిలో సెక్రటరీగా ఎంపిక చేశారు ఆ తర్వాత ఆమె రెండు వేల తొమ్మిదిలో ఏకంగా సీనియర్ బీజేపీ లీడర్ లక్ష్మీనారాయణ ను ఓడించి ఎంపీగా గెలిచారు లక్ష్మీనారాయణ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఆ సీట్ లో గెలుస్తూ వచ్చారు కానీ మీనాక్షి సులువుగా తర్వాత వరుసగా ఓడిపోయినా కూడా కాంగ్రెస్ జాతీయ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించడం మొదలు పెట్టారు ఇప్పుడు రాహుల్ గాంధీ కోర్ లో మీనాక్షి చాలా కీలకమైన నాయకురాలు ఆమెకు పెళ్లి కాలేదనే సమాచారం అలాగే సాధారణ ప్రయాణికుల మాదిరిగానే ఆమె ఒక చిన్న సంచితో ప్రయాణం చేస్తారు ఆర్భాటాలకు అసలే దూరం రోడ్డు మీద ఏది దొరికితే అది తినేసి సర్దుకుంటారు కానీ పుస్తకాలు దినపత్రికలు విరివిగా చదువుతారు అంతకు మించి మైండ్ రేడర్ అందుకే రాహుల్ గాంధీ ఆమెను తెలంగాణకు ఇన్ఛార్జ్ గా పంపారు ఇదే ఇప్పుడు రాష్ట్ర నేతలకు వణుకు పుట్టిస్తోంది మామూలుగా ఏ ఇన్ఛార్జ్ వచ్చినా ఇప్పటి వరకు విమానంలోనే వచ్చేవారు అవసరమైతే పార్టీ ఖర్చులతో స్పెషల్ ఫ్లైట్స్ లో కూడా ప్రయాణం చేసేవారు ఇక స్టార్ హోటల్స్ లో రోజుకు లక్షల పోసి ఉండేవారు ఇంతకు ముందు పనిచేసిన దీపా మున్షి హోటల్ ఖర్చే నాయకులంటేనే భజన బ్యాచ్ ఇన్ఛార్జీలను ప్రసన్నం చేసుకునేందుకు నానా రకాల వేషాలు వేస్తూ ఉంటారు ముందు బొకేలు ఆ తర్వాత సేలవాలతో ముంచెత్తుతారు బ్యానర్లు కట్టి హంగామా చేస్తారు ఒంటరిగా టైం ఇవ్వాలని కలిసి తమకు మంచి ప్రాధాన్యత కలిగేలా చూడాలని చెప్పుకుంటారు కొంతమంది అయితే టికెట్ల కోసం డబ్బు కూడా ఆశ చూపుతారు కానీ మీనాక్షి దగ్గర ఆ పప్పులే ఉడకవు తన బిల్లులు తానే చెల్లించి ప్రభుత్వ గెస్ట్ హౌస్ లో ఉంటున్నారు మీనాక్షి నటరాజన్ తాను చెప్పిన సమయానికి మీటింగ్ కు వస్తున్నారు అందరికి క్లాసులు తీసుకుంటున్నారు అయితే తెలంగాణలో పార్టీ గాడి తప్పిందనే ఫిర్యాదులు దీంతో ఇప్పుడు వరుస మీటింగులతో హోరెత్తిస్తున్నారు మొదటి నుంచి పార్టీలో ఉన్న నాయకులను ఓ గ్రూప్ గా ఎన్నికల ముందు వచ్చిన నేతలను మరో గ్రూప్ గా డివైడ్ చేశారు గెలిచిన తర్వాత వచ్చిన వారికి కూడా ఓ గ్రూప్ ఏర్పాటు చేశారు అయితే మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి మంచి గుర్తింపు దక్కుతుంది నామినేటెడ్ పోస్టుల్లో ఎన్నికలకు ముందు వచ్చిన నాయకులకు కూడా సమన్యాయం దక్కుతుందని ఆమె ఇచ్చారు అంతేకాదు ఎవరు పార్టీ కోసం కష్టపడుతున్నారు ఎవరు నటిస్తున్నారా కూడా నాకు తెలుసు అంటూ ఆమె చురకలు ఇక జగ్గారెడ్డి లాంటి సీనియర్ నాయకులు ప్రత్యేకంగా కలవాలని ఆమెను కోరారు మొదట ఆమె తిరస్కరించారు కానీ తాను ఖాళీగా ఉన్న సమయంలో మాట్లాడతానని చెప్పారట నా దగ్గర ఏ రహస్యాలు ఉండద్దు పదవుల పరవీల కోసం నా దగ్గరకు రావద్దని ముందే చెప్పేశారు కష్టపడితే అన్ని మీ దగ్గరకే వస్తాయని చెప్పారా ఆమె అంటే ప్రత్యేకంగా కలవద్దని చెప్పకనే చెప్పేశారు మీనాక్షి కలిసిన పార్టీ గురించి మాత్రమే మాట్లాడాలి లేదంటే పార్టీకి సూచనలు చేయాలి చెప్పితే వ్యక్తిగత విషయాల కోసం నా దగ్గరకు రావద్దని చెప్పారు మీనాక్షి ఇక నా మీద ఏమైనా ఫిర్యాదులు మీరు అధిష్టానానికి ఫిర్యాదు చేయండి నేను వారి ద్వారా నా తప్పులను సరిదిద్దుకుంటానని బాహాటంగానే చెప్పేశారు దీంతో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు షాక్ కొట్టినట్టయింది ఎందుకంటే సీనియర్లు మంత్రులమని చాలా సులభంగా ఇన్చార్జీల దగ్గరకు వెళ్ళేవారు వారిని ప్రసన్నం చేసుకునేందుకు రకరకాల వేసేవారు కానీ ఇప్పుడు మీనాక్షి ముందు ఏవి సాగడం లేదు ప్రతి జిల్లా పార్లమెంట్ నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం వరకు అన్ని వివరాలు తెప్పించుకుంటున్న ఆమె ముందు అధ్యయనం చేస్తున్నారు ఆర్భాటాలతో ఆకట్టుకునే నాయకులు ఇప్పుడు ఇన్ఛార్జీని ప్రసన్నం చేసుకోవడం తమ వల్ల కాదని నిరుత్సాహపడుతున్నారు మరి గాడి తప్పిన పార్టీని సరిచేస్తారా అనే అనుమానం అందరిలో ఉంది వచ్చి రాగానే ఎమ్మెల్సీ తీర్మానం మల్లలను సస్పెండ్ చేశారు తర్వాత ఎవరు గీత దాటినా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినా పార్టీ నుంచి గెంటేస్తామని మొదటి రోజే వార్నింగ్ ఇచ్చారు ఇంతకు ముందు అంతర్గత ప్రజాస్వామ్యం పేరుతో నోరు జారితే హెచ్చరించారామే గ్రూప్ రాజకీయాలను అందరికంటే నుంచి మంత్రుల వరకు ఎవరైనా సరే పార్టీ చెప్పారు చెప్పారామే దీంతో ఇక ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడానికి ఒకరి వెనక ఒకరు గోతులు తవ్వుకోవటాలు కాంగ్రెస్ లో కాస్త బ్రేక్ ఇచ్చినట్టే ఎందుకంటే అధిష్టానానికి ఏ ఫిర్యాదు వెళ్లినా అది మళ్లీ మీనాక్షి నటరాజు కాబట్టి అంత అలర్ట్ అయ్యారన్నమాట ముందు పార్టీని ఆ తర్వాత ప్రభుత్వం మంత్రుల పనితీరు స్కీముల అమలు మీద దృష్టి పెట్టనున్నారు ఆమె మరి మీనాక్షి రాకతో కాంగ్రెస్ లో ఎలాంటి మార్పు వస్తుందో వేచి చూడాలి మరి ఇలాంటి స్వభావం ఉన్న మీనాక్షి నటరాజనపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో ఉండే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి